జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి సభ పెట్టినప్పుడల్లా ఏదో ఒక రకంగా విధ్వంసం సృష్టిస్తూనే ఉంటారు. అటు ఇప్పుడు నిన్న రోడ్డు మార్గాన్ని కూడా ప్రయాణం చేశారు. రెండు గంటల పాటు వర్షంలో తడుస్తూ ప్రజలు మమేకమై మాతో పాటు ప్రయాణిస్తున్నారని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో దాని గురించి మనతో మాట్లాడడానికి సాధినేని yamini గారు. సార్ మేడం చెప్పండి, నిన్న రెండు గంటల పాటు ఒకే ఒకే రకంగా వర్షంలో అలా తడుస్తూనే ఉన్నారు, ప్రజల్ని కూడా అలా తీసుకువెళ్తూనే ఉన్నారు ఆయనతో పాటు. అంటే లాస్ట్ టైం గతంలో మనం చూసాం, ఆయన ఇలా జ వెళ్ళినప్పుడల్లా రోడ్డు మార్గాన్ని వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. చాలామంది మరణించడం కూడా జరిగింది. ఒకసారి హెలికాప్టర్లో వెళ్తానంటాడు, ఇంకోసారి రోడ్డు మార్గాన్ని వెళ్తానంటున్నారు. సో నిన్న కూడా రెండు గంటల పాటు వర్షంలో తడుస్తూనే వెళ్ళారు. సో ప్రజలు మాకు సపోర్ట్ చేస్తూనే ఇంత మాతో పాటు వచ్చారు, ట్రావెల్ చేశారని ఆయన చెప్పడం కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించనుంటే ఆయనకు పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి విధ్వంసాన్ని ఇంకా ప్రజలు మర్చిపోలేకపోతున్నారు, ఈ రాష్ట్రం మర్చిపోలేకపోతుంది. జగన్ పాలసీ ఒకటే, ప్రభుత్వము హెలికాప్టర్లో వెళ్ళండి అని అంటే కాదు రోడ్డు మీదని అంటారు, లేదు రోడ్డు మీద పర్మిషన్ ఇస్తే నేను హెలికాప్టర్లో వెళ్తానంటే ఏ విధంగా అయినా సరే ప్రభుత్వ నిబంధనలకి ఉల్లంఘిస్తూ మరి ప్రజలను ఇబ్బంది పెడుతూ వారిని కష్టానికి అంటే ఏదో ఒకటి చేసి విధ్వంసం చేసి ఆయన బల ప్రదర్శన చూపించాలని చెప్పని తాపత్రయపడుతూ ఉన్నారు. అందుకని ఇప్పుడు ప్రభుత్వం పోలీస్ శాఖ వారు ఒక పది పద్దెనిమిది నిబంధనలతోటి ఆయనకి పది వెహికల్స్కి ఇచ్చారు. ఫస్ట్ ఇండి హెలికాప్టర్ ద్వారా అన్నాడు, కాదు అని చెప్పని అనుకున్నది ఇచ్చారు. సవ్యంగా ఆయన వెళ్ళి నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉండి నువ్వు గనక ప్రజా సమస్య పైన పోరాటం చేయడానికని వెళ్తున్నప్పుడు ఇన్ని డ్రామాలు ఎందుకు, ఇంత విధ్వంసం ఎందుకు? నీకు కావాల్సింది నిజంగా ప్రజా సమస్య పైన పోరాటం చేయడమా, లేదా మీ బల ప్రదర్శన చూపించుకుంటూ మా వెనక ఇలా ఉన్నారని చెప్పని ప్రజల్ని పాపం ఎండల్లో లేదంటే వర్షంలో లేదా టైర్ల కింద తొక్కించుకుంటూ వెళ్తూ విపరీతంగా అలా వారిని ఇబ్బంది పెడితే ఇంకా ఎందుకు? ప్రభుత్వంలో ఆయన ఉన్న ఐదు సంవత్సరాలు చేసింది అదే కదా, విచ్చలవిడిగా కేసులు పెట్టడము, ఎదురు మాట్లాడిన ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టడము, ఎన్నెన్ని హత్యలు చూసాము, ఎంతెంత అరాచకాన్ని చూసాము. ఇప్పటికీ మారకుండా ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల పైన, ఆయన అభివృద్ధి పైన, అంటే రాష్ట్రం అభివృద్ధి చెందడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. రాష్ట్ర ప్రజలు సుఖంగా ఉండి అభివృద్ధి చెందితే ఆయన తట్టుకోలేడు, ఆయన కడుపులో మంట బేసిక్గా. అందుకని చెప్పని ఇటువంటివి బట్టకాల్చి మొహం మీద వేసేటటువంటి ఆలోచనలన్నీ చేస్తూ ఉంటాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలివైనటువంటి వారు. వారు ఈ సంవత్సర కాలంలో మా కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూస్తున్నారు. కేంద్రం సహాయం చేస్తుంది పెద్ద ఎత్తున, అమరావతి కానీ, పోలవరం కానీ, నేషనల్ హైవేస్ కానీ, పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, రైల్వేలు కానీ, ఇంకా పరిశ్రమలకు సంబంధించి అభివృద్ధి జరుగుతుంది. The same time ఐదు సంవత్సరాల పాలనను కూడా చూశారు ప్రజలు, జగన్మోహన్ రెడ్డి పాలనని. ఆయనకి ఇంకా అర్థమైపోయింది, ఈ ఈ రేంజ్లో అభివృద్ధి కూటమి ప్రభుత్వం చేస్తుంటే ఇంకా తనకి రాజకీయంగా భవిష్యత్తు ఉండదు అని చెప్పని రాష్ట్రం పైన, రాష్ట్ర ప్రజల పైన కక్ష కట్టి ఇటువంటి చర్యలు చేపడుతున్నాడు. కానీ ఎక్కువ తక్కువ చేస్తే ఆ లిమిట్స్ క్రాస్ అయితే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పైన రాష్ట్ర ప్రభుత్వం క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటుంది. ఎవరు ఎక్కువ కాదు చట్టానికి, చట్టానికి ఎవరు అతీతులు కాదు, ఎక్కువ కాదు.
సో నిన్న వైజాగ్లో కూడా చాలామంది క- కలుషిత నీరు తాగి చాలా అస్వస్థతకు గురయ్యారు, వాళ్ళని కూడా పరామర్శించడం జరిగింది. సో వీటన్నిటి మీద పోరాడ పోరాడడానికి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు? అసెంబ్లీకి వస్తే ఇవ వీటన్నిటి మీద ప్రశ్నించడం కూడా ఆయన హక్కు కదా, ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆ, అసెంబ్లీకి వచ్చి చర్చించడం కూడా చాలా ముఖ్యం. సో సభలు పెట్టి ఎందుకు ప్రశ్నిస్తున్నారంటారు? దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఆయనకి ప్రజా సమస్య పైన పోరాటం చిత్తశుద్ధిగా చేయడము లేదా ఆ సమస్యకి పరిష్కారం వెతకడం పైన శ్రద్ధ లేదు. ఆయన కావాల్సిందల్లా ఆయన బల ప్రదర్శన లేదంటే పబ్లిసిటీ తెచ్చుకోవడం కోసం. కాబట్టే ఆయన అసెంబ్లీకి వెళ్ళకుండా ఒక ఎమ్మెల్యే ప్రాథమికంగా ఉన్నటువంటి తన రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఆయన కేవలం ఎమ్మెల్యేనే కాకుండా ఒక పార్టీకి అధినేతలా కూడా ఉన్నారు. ఆయన అసెంబ్లీకి వెళ్తూ ఆయన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఉన్నది పదకొండు, ఆయన కాకుండా ఇంకో పది మందే, కానీ ఆ పది మందినైనా సరే మోటివేట్ చేసి మనం ప్రజాక్షేత్రం అంటే ప్రజాక్షేత్రంలో ఓట్లు వేయించుకున్నప్పుడు సమస్యలని అసెంబ్లీ సాక్షిగా చేయాలి. అదే కదా మన కాన్స్టిట్యూషన్ చెప్తోంది. పోరాడాల్సిన చోట, గలం విప్పాల్సిన చోట గలం విప్పకుండా మిగతా ఎక్కడో పోయి బల ప్రదర్శన చేసుకుంటామన్నందుకే కదా ఇటువంటి తిక్క తిక్క ఆలోచనలు చేస్తున్నందుకే ప్రజలకు అర్థమైంది ఈయన ఎటువంటి నాయకుడు అని చెప్పని. ఎందుకు అసలు భయపడుతున్నాడు? ఎందుకనంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉన్నప్పుడు ఆయన నడిపినటువంటి విధానం, అసెంబ్లీని ఆయన ప్రభుత్వం నడిపినటువంటి విధానం గుర్తొచ్చి ఇప్పుడు ఒకటొకటి ఆయన చేసినటువంటి విధ్వంసాన్ని ఎక్కడ మా కూటమి నేతలు అసెంబ్లీలో ప్రశ్నిస్తారో, ఎక్కడ మొహం చాటేయాలో అని సిగ్గుపడాలో అని చెప్పని ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళట్ల. అది మెయిన్ రీజన్.
సో రాష్ట్రంలో పీపీపీ కూడా అమలు అవబోతుందండి. సో ఎంతవరకు సక్సెస్ రేట్ ఇస్తుంది అనుకుంటున్నారు మేడం అది?
సి ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ తోటి ఇప్పుడు నిర్మించబోతున్నటువంటి పది మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, ఒకటి ఇది ప్రైవేటైజేషన్ కాదు. ఎందుకనంటే భూమి మీద కానీ, నిధి నియంత్రణ కానీ, ఫీజుల పెంపు కానీ, సీట్ల భర్తీ కానీ ఇటువంటివన్నీ ప్రభుత్వం నియంత్రణలోనే ఉంటాయి కాబట్టి ఇది ప్రైవేటైజేషన్ కాదు. ఎట్ the same time మనకి ఆర్థికంగా అంత ఎక్కువ నిధులు లేవు కాబట్టి త్వరితగతిన ప్రజల విద్యార్థులకి లబ్ధి చేకూర్చే విధంగా ఈ నిర్మాణం జరగాలి, పేద ప్రజలకి ఇంకా మెరుగైనటువంటి అత్యాధునికమైనటువంటి వైద్యం అందాలి అని అంటే కనుక దీనికి ఇది పూర్తవ్వాలి. కాబట్టి పీపీపీ విధానంలో వెళ్తున్నాము. ఇది ప్రైవేటైజేషన్ కాదు. ఎట్ the same time సీట్లు పెరుగుతాయి, బెర్తులు పెరుగుతాయి, ఏవైతే బెడ్స్ బెడ్స్ పెరుగుతాయి. దీని ద్వారా ఆల్రెడీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, స్టేట్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో వాళ్ళు కానివ్వండి, ఇంకా కొంతమంది లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంటుంది. వారికి మరింత మెరుగైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసేటటువంటి వైద్య సదుపాయం కూడా అందించేటటువంటి అవకాశం ఉంటుంది. స్థానికంగా ఉపాధి పెరుగుతుంది. సో దీని సగ అంతా ఇంత చిన్న చిన్న లోపాలు లేదంటే నిర్వహణ జరుగుతున్నప్పుడు వచ్చే సమస్యలు ప్రతి దగ్గర ఉంటాయి. దాన్ని రన్ అవుతున్నప్పుడు, వ్యవస్థ రన్ అవుతున్నప్పుడు నా సమస్యను పరిష్కరించుకుంటూ ఈ దీన్ని సక్సెస్ చేసుకుంటూ పోవడం కూడా ప్రభుత్వ బాధ్యత.
మొత్తానికి బల ప్రదర్శన కాదు, అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల మీద పోరాడాలి. ఒక పార్టీకి అధినేతగా ఎక్స్ ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు ఆయన, ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. మిగతా పది మందిని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సింది పోయి ఇట్లా బల ప్రదర్శన చేయడం కరెక్ట్ కాదని కూడా సాధినేని yamini అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.